హాయ్ హలో అండి, welcome to Yummy Rides. ఈరోజు మనము masala puri, గోధుమ పిండి శనగపిండి రెండు మిక్స్ చేసి మంచి masala puri. దీని కాంబినేషన్ చట్నీలు కర్రీస్ ఏం లేకుండా జస్ట్ పిల్లలకి బాక్స్లో పెట్టేసి టిఫిన్ బ్రేక్ఫాస్ట్ లాగా snacks లాగా అన్నింటికి సూట్ అయ్యేటట్టుగా మంచి రెసిపీ చెప్తాను. masala puri చేద్దాము పదండి, ఏమేమి కావాలో చూద్దాం. వాటికి గోధుమ పిండి ఒక కప్పు, ఇది కొంచెం పెద్ద సైజు ఉంది. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు శనగపిండి, కొంచెం పుదీనా కొత్తిమీర, పసుపు, కారం, ఉప్పు, గరం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం masala పొడి. ఇంతే అండి, చాలా సింపుల్. ఇంట్లో ఉండే వాటితోటి మంచి puri, డిఫరెంట్గా రొటీన్గా ప్లెయిన్ puri కాకుండా ఈ స్టైల్లో చేస్తే చిన్నపిల్లలు బాక్స్లో పెట్టిస్తే ఇష్టంగా తింటారు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము మనము. ఇందులో నేను గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇదే కొలతతోటి శనగపిండి ఒక కప్పు. ఇది ఒక కప్పు అంటే ఇది పావు కేజీ సరిపోతుంది. పావు కేజీ కరెక్ట్గా ఈ కప్పు వస్తుంది. నేను పావు కేజీ శనగపిండి, పావు కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో మనము పసుపు హాఫ్ టీ స్పూను, హాఫ్ కూడా అక్కర్లేదు, పావు టీ స్పూన్ సరిపోతుంది, కొంచెం లైట్గా కలర్ కోసం. సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అట్లనే మనం కారం కూడా వేసుకుందాము. మనం గరం masala పొడి వేస్తాం కనుక కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది గరం masala పొడి హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి హాఫ్ టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్స్ వేస్తున్నాను. దీంతో మంచి ఫ్లేవర్ వస్తుంది మన పూరికి. ఇది రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా ఫైన్గా చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఈ పుదీనా ఒక చిన్న కట్ట, చిన్న గుప్పెడు కొత్తిమీర పుదీనా ఈ రెండు కూడా వేసేసుకున్నాము. దీన్ని మనం వాటర్ తోటి మంచిగా puri పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మంచిగా పిండి అంతా సాఫ్ట్గా తయారవుతుంది.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. ఇది ఒకటేసారి ఎక్కువ పోసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకుందాము. ఇది కలుపుకున్నాం కదండి, మంచిగా పూరి పిండిలాగా మనకు సాఫ్ట్గా కలుపుకున్నాం. పైనుంచి ఒక్క వన్ స్పూన్ ఆయిల్ వేసి కలిపేసి పక్కన పెట్టేద్దాం. పది నిమిషాలు పక్కన పెడితే మంచి సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు మనం poori చేసేసుకుందాం. పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, టెన్ మినిట్స్ మంచిగా నానింది. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కేలోపు మనము చిన్న చిన్నగా పిండి పూరి సైజ్ ఉండలు చేసుకుందాము. కొంచెం పొడి పిండి, పొడి గోధుమ పిండి పొడి పిండి పెట్టుకుంటూ మనం పూరిలాగా ఒత్తుకుందాం. ఇది ఇది పూరి ప్రెస్ లో కూడా చేసుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిందండి, ఆయిల్ వేడైంది కదా. ఇప్పుడు మనము పూరిని ఒక్కటి వేసుకొని కొంచెం ఇట్లా అంటుంటే పొంగుతుంది పూరి. తీసేద్దామండి, కాలింది. ఇలా పూరీలన్నిటిని ఒక్కొక్కటి మంచి కొంచెం రెడ్గా, మరీ తెల్ల తెల్ల కాకుండా కొంచెం కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఇలా మంచి కొంచెం కలర్ వచ్చేంత వరకు చేసి తీసేసుకుందాం.
ఇలా మంచిగా పొంగుతాయండి. మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు మనం కాల్చేసి తీసేసుకుందాం అన్ని. మన puri అయితే సూపర్, చాలా టేస్టీగా చూస్తూనే తినాలనిపించే puri. పిల్లలైతే ఆగనే ఆగరండి, చేస్తుంటేనే తినేస్తారు. ఇది ఏమి అక్కర్లేకుండా పచ్చడి, మన కర్రీస్ ఏమీ అవసరం లేదు. ఈ ఒక్క puri చేసుకున్నామంటే సాస్తో కానీ, మేమైతే ఈ పెరుగు ఉంటది కదా, నార్మల్ ప్లెయిన్ పెరుగు, ఈ పెరుగులో కొంచెం ఒక చిటికెడు జీలకర్ర పొడి, కొంచెం చిటికెడు సాల్ట్ వేస్తాము. దీని కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే సాస్ తోటి ఈజీగా తినేస్తారు, చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో మా పిల్లలకైతే చేసి పెడతాను, మరి మీ పిల్లలకు కూడా చేసి పెడతారుగా. ఓకే, మరి టేస్ట్ చూద్దాం. ఈజీగా చూడండి, సాఫ్ట్గా ఇలా అంటేనే విరిగిపోతుంటది. ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. ఎన్ని పూరీలైనా ఈజీగా తినేస్తారు పిల్లలు. పది పూరీలు తింటారు ఈజీగా మా పిల్లలైతే. మరి మీ పిల్లలు మీరు చేయండి, మీ పిల్లలకు పెట్టండి, వాళ్ళ మనసుకి ఇష్టంగా చేసి పెట్టండి. ఇప్పుడు సాస్తో కూడా మనం చూద్దాము. ఆహా, సూపర్ అంటే సూపర్ ఉందండి. మీరు వెంటనే చేసేయండి. వెంటనే మన రెసిపీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, మీరు చేసేయండి, ఎంజాయ్ చేయండి మీ పిల్లలతో పాటు మీరు కూడా. మరి మరొక మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ వస్తాను. మరి మనం తిన్నాం కదా, మన పిల్లలు కూడా, మా పిల్లలు ఆడుకుంటున్నారు, వాళ్ళకు కూడా రెడీగా ఉన్నారు తినడానికి. పిలిచేద్దామా మన పిల్లల్ని? రాని రండి, వచ్చేసారండి మా పిల్లలు అయితే తినడానికి. వీళ్ళకు కూడా చాలా ఇష్టం ఈ puri. ఈవినింగ్ టైంలో చేస్తే అందరు బాగా ఇష్టంగా తింటారు. ఎలా ఉంది puri?
Nice. Super.
Puri ఎలా ఉంది నాని?
Super.
Super ఉందా? మా పిల్లలకు చాలా బాగా నచ్చేసి వెంటనే చేసి నాకు కామెంట్ పెట్టండి. మా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఓకే, అందరికీ చెప్పండి, మాకు లైక్ చేయండి.
Like, share, subscribe.
Okay, bye bye.
Bye.